గజని, తుపాకీ లాంటి సినిమాలతో తనదైన మార్క్ వేసిన డైరెక్టర్ మురుగదాస్. మురుగదాస్ ఎంచుకునే కాన్సెప్ట్, స్క్రీన్ ప్లే భలేగా ఉండేవి. అయితే క్రమంగా మురుగదాస్ తన మార్క్ కి దూరమయ్యాడు. పరాజయాలు పలకరించాయి. పెద్ద స్టార్స్ ఆఫర్స్ ఇచ్చినా వాటిని వేస్ట్ చేసేశాడు. ఇప్పుడు తన నమ్మకం అంతా మద్రాసి పైనే.
ఒకప్పుడు గజనీ, తుపాకీ లాంటి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్స్తో సినీ ప్రియులను ఉర్రూతలూగించిన దర్శకుడు AR Murugadoss గత కొంతకాలంగా ఫామ్లో లేరు. ఇటీవల సల్మాన్ ఖాన్తో తీసిన సికిందర్ డిజాస్టర్గా మారడం ఫ్యాన్స్కు షాక్ ఇచ్చింది. కథా కథనాల్లో లోపాలే దీనికి కారణమని విమర్శలొచ్చాయి. ఇప్పుడు మురుగదాస్ దర్శకత్వంలో శివకార్తికేయన్ నటించిన మదరాసి సెప్టెంబర్ ఐదున విడుదలకు సిద్ధమవుతోంది. అమరన్ వంటి హిట్ తర్వాత శివకార్తికేయన్ నటించిన ఈ చిత్రం బిజినెస్ అంచనాల పరంగా మంచి క్రేజ్ సంపాదించింది. మదరాసి కథ ఆసక్తికరంగా కనిపిస్తోంది. హీరోకు ఒక వింత జబ్బుంటుంది. దానికి తోడు అన్యాయం జరిగితే అతడి ఆవేశం అదుపు తప్పుతుంది. ఈ నేపథ్యంలో తమిళనాడులోకి వేలాది మారణాయుధాలతో చొరబడి తీవ్రవాద ముఠాను అడ్డుకునేందుకు పోలీసులు సాయశక్తులా కృషి చేస్తారు. అయినా సమస్యను ఎదుర్కోవడానికి హీరో రంగంలోకి దిగాల్సి ఉంటుంది. మద్రాసి సమస్య ఏమిటి? దానికి తీవ్రవాదులతో సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెరపై చూడాలి. కంటెంట్ పరంగా మద్రాసి అమరన్ లాంటి ఎమోషనల్ డ్రామాతో పాటు తుపాకీ స్థాయి యాక్షన్ను మేళవించినట్లు కనిపిస్తోంది. విలన్గా విద్యుత్ జమ్వాల్ నటిస్తుండగా అతనికి తుపాకీ తరహా డైలాగ్ కూడా ఇచ్చారు. అనిరుద్ రవిచంద్ర అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్లో శివకార్తికేయన్కు దిమ్మ తిరిగే ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి. ట్రైలర్ అంచనాలు పెంచే స్థాయిలో లేకపోయినా యాక్షన్, విజువల్స్ మాస్ క్లాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉన్నాయి. సప్తసాగరాలు దాటి తర్వాత హిట్ లేని రుక్మిణి వసంత్ ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తోంది. తెలుగులో మద్రాసి టైటిల్తోనే డబ్బింగ్ చేసి విడుదల చేస్తున్నారు. అయితే అనుష్క శెట్టి ఘాటి, మౌళి లిటిల్ హార్ట్స్ చిత్రాలతో పోటీ ఎదురవుతోంది. శివకార్తికేయన్ మరో హిట్ అందుకుంటాడా లేక మురుగదాస్తో మరో షాక్ తింటాడా అనేది సెప్టెంబర్ ఐదున తేలనుంది. మద్రాసి మురుగదాస్కు పునర్వైభవం తెస్తుందా లేదా శివకార్తికేయన్కు మరో బ్లాక్ బస్టర్ ఇస్తుందా? Let's wait and see.